డిగ్రీ చేస్తున్నప్పుడు నా గర్ల్ ఫ్రెండ్ని మా ఇంట్లో అమ్మాయి ఇంట్లో చెప్పకుండా సైలెంట్గా తీసుకొని వైజాగ్కి వచ్చా. ఇక్కడ నుంచి అరకు వెళ్ళి ఒక 2-3 డేస్ బాగా ఎంజాయ్ చేసి ఇంటికి వెళ్ళాం. కానీ వైజాగ్ ఎంత కలిసి వచ్చిందంటే అదే అమ్మాయినే పెళ్లి చేసుకున్నా. సార్, వైజాగ్ ఎంత కలిసి వచ్చిందంటే అదే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. సో అక్కడి నుంచి నాకు వైజాగ్తో స్టార్ట్ అయింది. హిట్ 1 షూటింగ్కి వచ్చాం వైజాగ్కి. అలానే హిట్ 2 మీ అందరికీ తెలుసు, హిట్ 2 మొత్తం వైజాగ్లోనే తీసాం. మోస్ట్లీ 60% మీ కల్చర్ని, మీ వామ్త్ని చాలా చాలా ఎక్స్పీరియన్స్ చేశాను. సో అలానే మూడో ఫిలింకి కూడా నాకు ఇక్కడే స్టీల్ ప్లాంట్ కాలనీలోనే మేము ఆల్మోస్ట్ ఒక 20 రోజులు షూట్ చేసాం. మీ అందరి ప్రేమను ఎక్స్పీరియన్స్ చేయడానికి మళ్ళీ వెంకీ మామని తీసుకొని వైజాగ్కి వచ్చాను ఇక్కడికి. సో వైజాగ్ ఒక రకంగా బాగా కలిసి వచ్చింది నాకు. సో ఫస్ట్ 2 సినిమాలు బాగానే హిట్ చేశారు. ఈసారి కూడా నాకు తెలిసి మూడో సినిమా కూడా మీ వైజాగ్ వల్లనే హిట్ అవుద్దేమో. Thank you so much for showing so much love. మీకు సినిమా గురించి చెప్పాలంటే ఇంతమంది యాక్టర్స్ని, ఇంతమంది స్టార్ కాస్ట్ని పెట్టుకొని ఒక beautiful sincere and honest film తీసాము. మీకు ట్రైలర్లో సినిమా మూడేంటో అర్థమైపోయి ఉంటుంది. సో మీరు థియేటర్కి వెళ్ళి చూస్తే ఇప్పుడు ఏదైతే మీరు ట్రైలర్లో చూసారో it is just the tip of the iceberg. మీకు మూవీ లోపల అమేజింగ్ డ్రామా అన్ఫోల్డ్ అవుద్ది. మన వెంకీ మామ మీరు ఎప్పుడు చూడని రకంగా చూపించడానికి ట్రై చేశాను. 75th film నా చేతికి ఇచ్చారు సార్. సో దాన్ని చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీగా తీసుకొని వెంకీ మామని మీరు ఎలా చూడడానికి ఇష్టపడతారో అలానే ప్రజెంట్ చేశారు సినిమాలో. సో మీరు అందరూ జనవరి 13 వెళ్ళి నా అమేజింగ్ యాక్టర్స్ అందరూ కలిసి ఇచ్చిన సూపర్ పర్ఫార్మెన్సెస్ని, వెంకీ మామ ఇచ్చిన అమేజింగ్ ఎక్స్పీరియన్స్ని మీరు ఎక్స్పీరియన్స్ చేసి ఎంజాయ్ చేయండి. So I'm sure you all will have a lot of good time there. Sir ఒకటే ఒకటి చెప్తాను సార్, నేను ఈ సినిమా స్టార్ట్ చేయడానికి ముందు కమల్ హాసన్ ఫ్యాన్ అని చెప్పి చాలా చాలా ప్రౌడ్గా చెప్పుకునేవాడిని సార్. అందరు ఎవరంటే నాకు ఇక్కడ ఎవరు పెద్ద అంతలే, నాకు కమల్ హాసన్ అంటే చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి నేను కమల్ హాసన్ గారినే చూసి పెరిగానని. కానీ ఈ సినిమా ట్రావెల్ అంతా అయిపోయిన తర్వాత చెప్తున్నాను సార్, దీనమ్మ నేను మీ ఫ్యాన్ కూడా సార్. ఇవాళ ఈ సినిమా అయిపోయిన తర్వాత వెంకీ మామ సినిమా ఏం వచ్చినా ఫస్ట్ డే ఫస్ట్ షో మీతో పాటు కూర్చొని విజిలేస్తా sir. I feel so honoured. అంటే మీ ఇన్ని రోజులు నాకు టెన్షన్ రాలేదు, కానీ ఇప్పుడు మీ ఏవి చూసినప్పుడు ఇంత పెద్ద జర్నీలో ఇంత బుడ్డోడికి నాకు మీరు ఒక ఛాన్స్ ఇవ్వాలని మీరు డిసైడ్ చేయడం, నేను దానికి ఒక జస్టిస్ చేశానని నమ్ముతున్నాను. ప్రాణం పెట్టి పనిచేశా. నా టీం అందరం, all the technicians, all the chief technicians, all my actors, మీరు థియేటర్కి వెళ్ళి చూడండి, చూసి మూవీని సెలబ్రేట్ చేసుకోండి. కాకపోతే ఒక చిన్న మ్యాటర్ ఉంది ఇక్కడ, ఒక 5 minutes నాకు మీరు టైం ఇవ్వాలి, ఎందుకంటే this is the stage for me, this my responsibility to say thanks to my chief technicians. ఒక 2 minutesలో ఫినిష్ చేస్తా, దాని తర్వాత వెంకీ మామకి ఇచ్చేస్తా, మాట్లాడతారు, ఓకేనా? So first starting with My costume designer Neerja Kona, thank you so much for doing amazing styling for this film. And then మా ప్రొడక్షన్ డిజైనర్ అవినాష్ కొల్లా గారు అండ్ his team, David అన్న, సీను అన్న, అందరూ మీరందరూ ఒక చంద్రప్రస్థ అన్న ఒక సిటీని మీరు క్రియేట్ చేయడానికి మీరు ఇచ్చిన డీటెయిలింగ్ నాకు ఇవాళ స్క్రీన్ మీద మీకు అంత ఎంజాయ్ చేస్తున్నారంటే it is because of that team. Talking about my editor Gary bro, ఇది మన నాలుగో సినిమా. నేను నాలుగో సినిమా అని చెప్పకూడదు, నేను చేసిన ప్రతి ఫిలిం నేను గ్యారీతోనే చేశాను ఎడిటింగ్. సో నా విజన్ని పర్ఫెక్ట్గా అర్థం చేసుకున్న ఒక ఎడిటర్. మీకు సినిమాలో ఎక్కడ కూడా ఒక్క నిమిషం కూడా మీరు తల తిప్పుకోవడానికి ఛాన్స్ లేకుండా ఎంత టైట్గా ఉండాలో అంత బాగా ఎడిట్ చేశాడు ఫిలింని. ఎక్కడెక్కడైతే సినిమా పరిగెత్తాలో అక్కడ పరిగెడుతుంది, ఎక్కడైతే మన వెంకీమామని ఎంజాయ్ చేయడానికి ఎమోషన్స్ అబ్జార్బ్ చేసుకోవడానికి టైం కావాలో అక్కడ టైం ఇచ్చి ఎడిట్ చేశాడు. అంత అంత బ్యూటిఫుల్ సెన్స్ ఉన్న ఒక editor. Thank you so much Gary. Me Vizag local boy ఇక్కడి నుంచి వచ్చాడు. So he needs all your support and give a big round of applause to Gary. Thanks Gary. And Mani sir is my DOP. అంటే ఆయన నాకు లిటరల్లీ నాకు పెద్దన్నలాగా, ఎందుకంటే నేను ఒక సీన్ రాస్తే నేను ఎలా దాన్ని చూస్తున్నాను అనేది నేను చెప్పకుండానే అర్థం చేసుకునే ఒక డిఓపి. అగైన్ నా కాన్స్టెంట్, నా 4 సినిమాలకి డిఓపి ఆయనే. ఇది నా నాలుగో సినిమా, సో 4 సినిమాలకి డిఓపి ఆయనే. Mani bro, thank you so much. మీరు ఈ సినిమాకి ఏం కాంట్రిబ్యూట్ చేశారు అన్నది జనవరి 13 ఆడియన్స్ చూస్తారు. కానీ ఖచ్చితంగా ఒకటి చెప్పగలుగుతాను ఏంటంటే, మీరు ఏదైతే ఇష్టపడతారో అదే జరుగుతుంది. ఏంటంటే మీరు ఎప్పుడు అంటుంటారు ఎవరు విజువల్స్ బాగున్నాయని మాట్లాడుకోకూడదు, సినిమాలో కలిసిపోవాలి, అన్ని క్రాఫ్ట్స్ సినిమాలో కలిసిపోయి ఎంజాయ్ చేయాలి ఆడియన్స్ అని నమ్మే టెక్నీషియన్స్ వీళ్ళందరూ. Thank you so much Mani bro. He needs a big round of applause guys. Mani, thank you so much Mani sir. And ఇవాళ రాలేకపోయారు సంతోష్ నారాయణన్ గారు. మీ అందరికి తెలుసు ఆయన వర్క్ ఎంత బాగుంటుందో. సంతోష్ నారాయణన్ అండ్ టీం మాకు ఇచ్చిన సాంగ్ అవ్వచ్చు, బుజ్జికొండవే సాంగ్ అవ్వచ్చు, ఆర్ ఇంకొక సాంగ్ ఇంకా రిలీజ్ అవ్వలేదు, అది చాలా తొందరలోనే రిలీజ్ చేస్తాం. So and the BGM of the film also guys, trust me, మీరు సినిమాలో సీట్ ఎడ్జ్లో కూర్చుంటే చిన్నగా మీ కాలు ఒక చిన్న రిథమ్కి ఇట్లా ట్యాప్ అవుతూ ఉంటుంది. అలాంటి ఒక బీజిఎం ఇచ్చారు ఆయన, మీరు వెళ్ళి ఎంజాయ్ చేయండి. These are my chief technicians and all my actors. I have to thank them here. ఎందుకంటే ఈ సినిమాలో లీడ్ క్యారెక్టర్స్ చేసే యాక్టర్స్ కూడా చాలామంది నేను వెళ్ళి ఒక క్యారెక్టర్ వేయండి అని అడిగినప్పుడు అర్థం చేసుకొని, నా సినిమాలో ఉన్న ఇంపార్టెన్స్ అర్థం చేసుకొని, వాళ్ళ క్యారెక్టర్కి ఉన్న ఇంపార్టెన్స్ అర్థం చేసుకొని ఈ సినిమాలో ఒక క్యారెక్టర్ ప్లే చేశారు. అది వాళ్ళ కైండ్నెస్ అనే చెప్పాలి. I'm extremely indebted to Ruhani Sharma. Thank you so much for agreeing to play doctor Renu. And ఇవాళ లేరు ఇక్కడ ఆర్యా సార్ అండ్ ఆండ్రియా, వీళ్ళిద్దరు కూడా they are playing extended cameos in my movie. వాళ్ళు ఎస్ చెప్పడానికి ఒకటే రీజన్, అదేంటంటే క్యారెక్టర్ బాగుంది అన్నది ఒకటైతే, మన వెంకీ మామ 75th film అన్న ఒక రెస్పెక్ట్ వాళ్ళు వచ్చి మనకి చేసి పెట్టారు. So thank you so much Ruhani Sharma, Arya and Andrea. And I have to talk about Shraddha Srinath. Shraddha, thank you so much for being Manogna.
నేను ఎక్కువ మాట్లాడను. ఆడియన్స్ 13th చూసిన తర్వాత they will start loving you. మీకు జెర్సీలో వచ్చిన ప్రేమ కంటే ఎక్కువ ప్రేమ వస్తుంది అని చాలా గట్టిగా నమ్ముతున్నాను నేను. So Shraddha Srinath guys, and also మీరు కొద్దిగా ఎక్కువ సినిమాలు చేయండి, మా వాళ్ళందరూ మిమ్మల్ని లైక్ చేస్తున్నారు, కొద్దిగా ఎక్కువ చేస్తూ ఉండండి సినిమాలు తెలుగులో, ఓకేనా? Thank you so so much Shraddha. Or Nawaz bhai, I got the chance to launch you in Telugu. उससे ज़्यादा मैं क्या पूछ सकता हूँ आपसे. ఈయన యాక్చువల్లీ నాకు ఫస్ట్ టైం ఫోన్ చేసినప్పుడు నవాజ్ భాయ్ ఇట్లా ఇట్లా ఉందంటే నో చెప్పారు ఫస్ట్. నాకు తెలుగు సినిమాలు చేయడం ఇంట్రెస్ట్ లేదు అన్నట్లు మాట్లాడితే నేను మీకు పెద్ద ఫ్యాన్ అండి, మా ప్రొడ్యూసర్ టికెట్ వేస్తారు పర్లేదు, ఒకసారి బాంబేకి వస్తాను, మీతో ఫోటో దిగిన తర్వాత నో చెప్పండి వెనక్కి వచ్చేస్తానని చెప్పా. సరే ఆయన ఇంటికి వెళ్ళి కూర్చున్న తర్వాత బిర్యానీ గిర్యానీ పెట్టారు, తిన్నాను. ఆయన బిర్యానీ గురించి కాసేపు పొగిడిన తర్వాత కథ చెప్పగానే ఓకే చెప్పారు. మరి బిర్యానీ నచ్చి చెప్పారో, బిర్యానీ పొగిడానని చెప్పారో, లేకపోతే మరి నిజంగా కథ చెప్ప. Nawaz bhai, thank you so much for agreeing to be a part of Saindhav. Note, ఇవాళ నేను చెప్తున్నా, మీ అందరికి మాట ఇస్తున్నా, ఈయన క్యారెక్టర్ని మీరు సెలబ్రేట్ చేసుకుంటారు, నవాజుద్దీన్ సిద్దికీ గారి క్యారెక్టర్ని మీరు సెలబ్రేట్ చేసుకుంటారు. ఎందుకంటే మిమ్మల్ని భయపెడతారు, అట్ the same time మిమ్మల్ని నవ్విస్తూ ఉంటాడు. అదొక సంకి క్యారెక్టర్ అది. అది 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 మీరు ఒకసారి మీరు థియేటర్లో చూస్తే అర్థం అవుద్ది. అంటే చెప్పచ్చో చెప్పకూడదు కానీ సార్, నాకు ఈయన చేసిన తర్వాత ఫైనల్ కాపీ చూసాక నాకు ఎందుకో క్షణక్షణం టైంలో మనకు పరేష్ రావల్ గారు చేసిన లాంటి ఒక ఫీల్ వచ్చింది. సో మీరు చూడాలి, మీరు చూసి నాకు చెప్పండి ఎలా ఉందో, ఓకేనా? So Nawaz bhai, thank you so much Nawaz bhai for agreeing to do this film. And sir Venky sir, నేను మీకు ఎన్నో ప్లేసుల్లో చెప్పుకుంటూ వచ్చా, మీకు thanks చెప్పుకుంటూ వచ్చాను. ఇంక నాకు తెలిసి నాకు నా వొకాబులరీ సరిపోదు మీకు thanks చెప్పడానికి. ఒకటే అడుగుతున్నా, ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే, మనం ఎవ్రీడే షూటింగ్ జరుగుతున్నప్పుడైనా షూటింగ్ లేకపోయినా మార్నింగ్ ఒకసారి వచ్చి మీ దగ్గర కూర్చొని మీ సరదా సరదాగా కబుర్లు చెప్పుకొని, కొన్ని టీవీలో కొన్ని సీన్లు పెట్టుకొని క్రికెట్ చూడడం ఇవన్నీ ఉన్నాయి కదా. మీరు తర్వాత వెళ్ళిపోయి వేరే సినిమాలు చేసుకునేటప్పుడు దయచేసి అప్పుడప్పుడు నాకు ఆ టైం ఇస్తూ ఉండండి. ఎందుకంటే you have literally changed my life after giving me this opportunity to do Saindhav. నేను ఒకటే ఒకటి చెప్తున్నా, ఇంతకంటే ఈ saindhavలో మీరు చూసేదానికంటే నా దగ్గర ఫిల్మ్ మేకింగ్ కేపబిలిటీ లేదు సార్. సో ఇంకా ఆడియన్స్ చేతిలో ఉంది సినిమా, చాలా బాగా తీసామన్న నమ్మకంతో కాన్ఫిడెన్స్తో ఉన్నాం. మీరు 75th film Venky మామది వెళ్ళి సెలబ్రేట్ చేసుకునే రెస్పాన్సిబిలిటీ ఇప్పుడు మీది. మీరు వెళ్ళండి, థియేటర్లకు వెళ్ళండి, జనవరి 13th వెళ్ళి మన వెంకీ సార్ని సెలబ్రేట్ చేసుకోండి. ఎందుకంటే మనం ఎప్పుడు అంటూ ఉంటాం మన సీనియర్ హీరోలు ఎందుకు మనందరం మన సీనియర్ హీరోలు ఒక రియలిస్టిక్ ఫిలిం, ఒక extremely high emotions and action, realistic action ఉన్న ఫిలిం మన సీనియర్ హీరోలు చేస్తే మనం చూడాలి కదా అని మన యంగ్ పాపులేషన్ అంతా మనం అందరం కూర్చొని అనుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు వచ్చింది ఛాన్స్ మనకి, వెళ్ళండి, టికెట్లు బుక్ చేసుకొని వెళ్ళి వెంకీ సార్ మూవీని మీరు ఎంజాయ్ చేయండి. That's all I got say. And Venkat Boinapalli garu sir, ఏం చెప్పి thanks చెప్పుకోగలను సార్ మీకు? అంటే నన్ను నమ్మి ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఇచ్చారు ఇవాళ. ఇవన్నీ చూస్తుంటే నాకే చాలా సర్రియల్గా ఉంది. You are one of the most passionate producers I have ever seen. Not producers sir, passionate human being అని చెప్తా. ఎందుకంటే మీకు నచ్చిన మనుషుల మీద ఎంత దూరాన్న వెళ్ళి ఏమైనా చేయడానికి రెడీ అయ్యే మనిషి నేను చాలా చాలా తక్కువ చూస్తున్నాను సార్ నా లైఫ్లో. So sir, I feel so so privilege to have worked in Niharika Entertainment sir. ఇంకా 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 సినిమాలు చేయాలని మీతో చాలా మనస్ఫూర్తి కోరుకుంటున్నా. Thank you so much sir, thank you. And guys, that's all I have to say. ఇంకా సక్సెస్ మీట్లో ఖచ్చితంగా మిమ్మల్ని కలుస్తానన్న నమ్మకం ఉంది కాబట్టి ఇంకా కొంతమందికి thanks చెప్పాల్సి ఉన్నా కూడా ఇవాళ చెప్పట్లేదు నేను. సక్సెస్ మీట్లో అందరికీ thanks చెప్తా, ప్రతి టెక్నీషియన్కి thanks చెప్పుకుంటాను. సో that's all guys. మీరు వెళ్ళండి, వెళ్ళి జనవరి 17th వెళ్ళి, సారీ జనవరి 13th వెళ్ళి enjoy the film and do let me know cinema ఎలా ఉందో నాకు చెప్పండి, ఓకేనా? Thank you so much. చెప్తాను. Okay, just one last thing guys. ఇది ఎప్పుడు చేస్తా నేను, ఒక్క మినిట్ టైం ఇస్తే అయిపోతుంది. నా డైరెక్షన్ డిపార్ట్మెంట్ లేనిదే నేను లేను, ఎందుకంటే మీరు నా ఫేస్ ఒకటే చూస్తారు, కానీ రోజు నా గురించి పనిచేసే నా డైరెక్షన్ డిపార్ట్మెంట్ని మీరు చూడాలి. ఒక్కసారి బాయ్స్ అందరూ టక్మని పైకి రండి రా, ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తారు, త్వరగా వచ్చేయండి, వెంకీ సార్కి ఇచ్చేద్దాం, దా ఫాస్ట్ రండి, కమ్ కమ్ కమ్. ఇది this is my strength. Come come come. నేను ఇంత కన్సిస్టెంట్గా మంచి సినిమాలు చేస్తున్నానంటే వీళ్ళే. ఒక్కసారి వీళ్ళందరూ కూడా ఇప్పుడు చాలా తొందరలో డైరెక్టర్లు అయిపోయేవాళ్ళు. నాతో ఎక్కువ 2 సినిమాల కంటే ఎక్కువ ఉండొద్దని చెప్పి చాలా క్లియర్గా చెప్పా. వీళ్ళందరికీ మీ బ్లెస్సింగ్స్ కావాలి. వీళ్ళ సినిమాలు రిలీజ్ అయినప్పుడు వెళ్ళి మీరందరూ బ్లెస్ చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Thank you so much guys, I love you and keep working hard. Okay, బాగా పనిచేస్తే ఆడియన్స్ బ్లెస్ చేస్తారు. Go. Thank you guys, thank you so much. That's all, that's all. కొద్దిగా ఎక్కువ టైం తీసుకున్నా, I'm sorry. Sorry.